పోయిన సంవత్సరం వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు కృష్ణమ్మ తల్లి దుర్గమ్మ తల్లి ముక్కుపోగు అందుకోవటానికి చాలా గట్టి ప్రయత్నం చేసింది. చూసారా? నాకు అనిపించింది, అవును కదా, ఈ తల్లి చాలా ఉగ్రరూపం దాల్చి గట్టి ప్రయత్నమే చేస్తుంది ఆ తల్లిని తాకటానికి. ఇదే ఛాన్స్ అనుకుంటుందేమో, ఆ ముక్కుపోగు తీసేసుకొని వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. కానీ ఈ దుర్గమ్మ తల్లి మాత్రం అస్సలు ఆవిడికి అందనివ్వలేదండి. ఈవిడ చాలా భీష్మించుకొని కూర్చుంది. నా ప్రజలకి నేను ఇక్కడ కాపలా ఉన్నాను, నువ్వెంత ఉగ్రరూపం దాల్చినా నేనైతే అడ్డుకట్టగా ఉన్నాను అని మాత్రం చూపించింది కదా. కొన్ని కొన్ని పురాణాలు నిజమవుతాయండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, నిజమే కదా, భగవంతుడు మనం చూడాలి అంటే ఇలాంటి అద్భుతాలలోనే చూడొచ్చేమో. నిజం కాదా?